హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవన్నీ కూడా మగ్గాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. మీ అందరికీ మగ్గాల నుండి నేసిన పట్టు చీరలు తీసుకొచ్చి అమ్ముదాం. సిల్క్ శారీస్ మీద కన్నా ఇవి ఇప్పుడు బాగా ట్రెండీలో ఉన్న పట్టు శారీస్ అనేది వీవింగ్ మిస్టేక్లో దొరుకుతాయేమో. మన షాప్కి వచ్చే ప్రతి కస్టమర్కి చాలా రీజనబుల్ రేట్లో మంచి మంచి పట్టు శారీస్ అందించాలని ట్రై చేస్తున్నాను. మగ్గాల దగ్గరికి అయితే వెళ్ళాను. సూపర్గా నేస్తున్నారండి. ఒక చిన్న దారం పోగు పక్కన కొంచెం తేడా వచ్చినా అది వీవింగ్ మిస్టేక్ కింద తీసి పక్కకి ఇచ్చేస్తున్నారు. అలాంటి శారీస్ అనేది నేను బల్క్లో ఒక వీవర్ దగ్గర అయితే తీసుకున్నాను. మీ అందరి కోసం అవన్నిటినీ తీసుకురావడానికి చాలా ట్రై చేస్తున్నాను. ఒక 20 శారీస్ అయితే మన దగ్గరికి ప్రస్తుతానికి వచ్చాయండి. ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. ఈ 20 శారీస్లో ఎవరికైనా ఏదైనా నచ్చుతుందేమో అని చెప్పేసి వీడియో పెడుతూ మగ్గాల దగ్గర శారీస్ నేయడానికి చాలా కష్టపడుతున్నారండి. వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఉన్న వాతావరణం చూస్తే అసలు ఇంత మంచి మంచి పట్టు శారీస్ నేస్తూ ఇంత కష్టపడే వాళ్ళు ఇంత లోనికి ఇలా ఉంటారా అని అర్థమైంది నాకు. చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక్క శారీలో ఒక పళ్ళు అటు ఇటు అయినా, ఒక్క దారం పోగు అటు ఇటు అయినా ఆ శారీని మిస్టేక్ కింద తీసేస్తారట. అసలు ఎంత కష్టం అంటే అక్కడ కొన్ని వందల వర్కర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న దారాలను పోగులుగా ఉండలుగా చుట్టడం అసలు చాలా హెవీ వర్క్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మగ్గాల దగ్గరికి అయితే వెళ్ళి మీ అందరి కోసం నేను శారీస్ అనేది ట్రై చేశాను. చాలా చోట్ల నేను చూశాను మగ్గాల దగ్గర ఎక్కడ తీసుకురావాలి, ఏ మోడల్స్ తేవాలి ఏంటి అని ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఒక మంచి శారీస్ అనేవి నేను పట్టుకున్నాను అనమాట. మనందరికీ అంటే మన షాప్కి వచ్చే ప్రతి కస్టమర్స్కి అందరికీ కూడా welcome అండి. మంచి మంచి పట్టు శారీస్ అనేది చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో బల్క్లో నేను తీసుకొస్తాను. ఇవన్నీ చూడండి అసలు ఎలా ఉన్నాయి. వాళ్ళు ఉండే ఏరియా అయితే చాలా లోనుకు ఉంటుంది. ఫుల్ అంతా కూడా ఇక్కడ కొంచెం అంతా కూడా ఏంటంటే అడవి ఏరియాలా ఉందన్నమాట. ఒక 20 శారీస్ అయితే బై హ్యాండ్ తీసుకొచ్చాను. ఇలా లోనికి ఎక్కడో ఇళ్లల్లో ఉంటారు మళ్ళీ నేసేవారంతా. ఇగోండి మిషన్స్ అన్నీ లోన్ ఇళ్లల్లోనే ఉన్నాయి. వీటిని అన్నిటినీ కూడా నేను మీకు చూపిద్దాం అన్నట్టు వీడియో తీశాను. చూడండి వీళ్ళు ఉండే ఏరియా ఎంత లోనికి ఉందో. నేను కూడా మీకోసం ఇంత లోనికి వెళ్ళి మంచి శారీస్ అనేవి తీసుకొచ్చానండి. ప్రస్తుతం బై హ్యాండ్ ఒక 20 శారీస్ తీసుకొచ్చాను. ఉన్నవన్నీ బల్క్లో రావాల్సి ఉన్నాయి. వచ్చిన తర్వాత వాటిని కూడా మీకు వీడియో పెట్టేస్తాను. ఇప్పుడు ఇవన్నీ దారాలు చూడండి ఎలా కుప్పలు కుప్పలుగా పడున్నాయో. వీటన్నిటిని వాళ్ళు మరి మన కోసం శారీస్గా నేస్తున్నారనమాట. అద్భుతమైన కళాకాంతులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అసలు ఎంత బాగున్నాయో వీళ్ళ నేసిన శారీస్ అనేవి చూడండి ఎంత బాగున్నాయో. పట్టు శారీస్ సూపర్గా ఉన్నాయి కదా. నాకైతే చాలా చాలా నచ్చేసాయి. నేను తెచ్చిన కొన్ని శారీస్ అనేది మీకు అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను చూడండి. శారీస్ అనేది సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అనేది అస్సం ఉంది. లైట్ వెయిట్ అండ్ ప్యూర్ క్వాలిటీలో తేవడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను. మంచి రేట్లో మీ అందరికీ ఇవ్వాలి, మీ అందరికీ నచ్చాలి. మన షాప్లో స్పెషల్లీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేకుండా అందరూ మంచి మంచిగా పట్టు శారీస్ తీసుకోవాలి అని నా ఈ కష్టం అనమాట. తప్పకుండా అందరూ మన షాప్ గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో అయితే ఉందండి. షాప్కి అయితే విజిట్ చేసేయండి. మంచి మంచి శారీస్ అనేది చాలా, ఇవన్నీ కూడా 6000 5000 అలా ఉండేవన్నీ కూడా మన దగ్గర ఆఫ్ కాస్ట్కి వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా చాలా 50% కన్నా ఎక్కువ డిస్కౌంటే దొరుకుతుంది మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే. అద్భుతమైన శారీస్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. పట్టు శారీస్ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంత మంచి వీడియోని అండ్ ఇంత మంచి పట్టు చీరల్ని మీకు తెలిసిన గ్రూప్స్లో షేర్ చేస్తే వాళ్ళు కూడా ఎవరైనా ఫంక్షన్స్ ఉన్నా, వినాయక చవితి, పెళ్ళిళ్ళు, పెట్టుబడులు అందరికీ కూడా పెట్టడానికి కూడా ఇంత తక్కువలో మంచి పట్టు శారీస్ దొరుకుతున్నాయంటే మ్యారేజెస్ టైంలో ఎవరికైనా దగ్గర వాళ్ళకి పెట్టడానికి కూడా దొరుకుతాయి కదా. అసలు వీవింగ్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్. నా ఫోన్లో మీకు క్లియర్ అండ్ క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ సూపర్ ఉన్నాయి, హస్సం ఉన్నాయి. ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేసేయండి. 7760863107 అనే నెంబర్కి కాల్స్ రావు, మెసేజ్ చేయండి. అద్భుతమైన పట్టు శారీస్ అనేది మన షాప్లో దొరుకుతాయి. ఇక నుండి అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ పట్టు, బెనారసి ఇలాంటి శారీస్ అన్నీ కొత్త కొత్తగా సింగిల్లో మిక్స్డ్ ఐటమ్ తేవడానికి మీ అందరికీ చాలా చాలా రీజనబుల్ రేట్లో ఇచ్చేయడానికి ట్రై చేస్తున్నాను. నేనేం వర్కర్స్ని పెట్టుకోలేదు, రెంటెడ్ షాప్ కాదు కాబట్టి ఒక 50 రూపీస్ 100 రూపీస్ ఉంటే ఇచ్చేస్తాను. కస్టమర్సే మన దేవుళ్ళు కాబట్టి కంపల్సరీ గొరేబల్ క్యాంప్లో మన షాప్ అయితే ఉంటుంది. మల్టీ టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి. తీసుకురావాలంటే నేను అన్నీ తీసుకురాలేను కాబట్టి డోర్ డెలివరీ చేయడానికి మేము అభ్యంతరం లేదు, కానీ స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఏమైనా నచ్చినట్లయితే కంపల్సరీ ఆ శారీని పక్కన పెడతాం. కుదిరితే అటు వస్తే కనుక నేను తీసుకొచ్చి ఇస్తాను, లేకపోతే మీరు కూడా ఒక్కసారి మన షాప్కి విజిట్ చేస్తే ఇంకా రకరకాల శారీస్ అనేవి దొరుకుతాయి. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా ఈ శారీ అయితే. అన్నీ కూడా అలాగే ఉన్నాయి, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఒకవేళ పెళ్ళిళ్ళకి అది పిల్లలకి పరుకుని ఓణీలు చేయించుకోవాలనుకుంటే మనకి మంచి రేట్లో మంచి డిజైనర్ శారీస్ దొరుకుతాయి. ఆ ఫంక్షన్స్ టైం కాబట్టి పిల్లలకి పరికిణి ఓణీలకి ఒక శారీ తీసుకున్నారంటే బ్లౌజ్ అండ్ పరికిణి చాలా బాగా అయిపోతుంది. ఆ తర్వాత మనం ఓణీ ఒకటి సెట్ చేసుకున్నామంటే బ్యూటిఫుల్ పట్టు పరికిణి సెట్ అనేది మన పిల్లలకి దొరికేస్తుంది. ఇంత మంచి శారీస్కి లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye.